హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో ఈ విజయనగరం దగ్గరలో ఉన్న ఎస్కోట్ అండి. ఎస్కోట్ దగ్గర సంబల్ నగర్ అయితే వెళ్తున్నామండి. ఉదయం 5 గంటలకైతే బయలుదేరామండి. ఇక్కడ రోడ్డు అంతా ఖాళీగా ఉంది. చక్కగా మేమైతే స్పీడ్గా అయితే వెళ్ళిపోయాము. చుట్టుపక్కలంతా గ్రీనరీగా ఉందండి, చాలా బాగుంది. ఇది పల్లెటూరు అండి. ఈ లోపలికైతే వెళ్ళాలి మనం. చూడండి ఎంత పచ్చగా ఉన్నదో, వాతావరణం కూడా చాలా బాగుంది. శ్రీ గాయత్రి తపస్వి సంబలి నగర్కి స్వాగతం అండి. ఇక్కడ మౌనంగా ఉండగలిగిన వారే లోపలికి ప్రవేశించాలండి. అలాగే ఒట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి అని ఇక్కడ రాసి ఉంది. ఇక్కడికి మొదటిసారి అయితే కాదండి, నేను 2-3 సార్లు అయితే ఇక్కడికి మేము వచ్చాము. అక్కడ అప్పుడు వీడియోలు కూడా మీకు పెట్టానండి. ఇక్కడ అద్భుతమైన గోశాలలు అయితే ఉన్నాయండి. ఇందులో ఇక్కడ గోశాలలో అండి ఏదైనా ఆవుని రెండు చేతులతో తాకాలండి. అలాగే గంగడోలు నిమరాలి, గో చైతన్యం అయితే పొందడానికండి. ఇక్కడ గోవుల్ని తాకటం వల్లండి మనకి ఉన్న ఒత్తిడి అయితే పోతుందండి. ఈ గాయత్రీమాత మందిరం చుట్టూ 9 సార్లు ప్రదక్షిణాలు అయితే చేయాలండి. తర్వాత మందిరంలోనికి వచ్చండి, ఆ విగ్రహాన్ని ముట్టుకొని మన బాధలు చెప్పుకున్నట్లయితే బాధలు తగ్గుతాయని చెప్తారండి. అలాగే గాయత్రీమాత విగ్రహాన్ని తాకి మీ కష్టాలు చెప్పుకోండి, సనాతన ఋషుల తపోశక్తి స్వీకరించండి అని చెప్తూ ఉంటారు. సంబల నగర్లో జరిగే సేవ అండి. ప్రతి పౌర్ణమి రోజున ధ్యానం నాన్నగారు హోమం చేసండి, తపోశక్తి దారపోసి గాయత్రీమాత విగ్రహాన్ని ఇస్తారండి. అలాగే ఎవరైతే తమ పిల్లలకు ఒక గాయత్రి ఋషి చేత పేరు పెట్టించుకోవాలని అనుకుంటున్నారో వారి పిల్లల నాడీ వ్యవస్థను బట్టి పేరైతే పెడతారండి. అలాగే 90 రోజుల్లోపు శిశువులను ధ్యానం నాన్నగారు తాకి వారికి ఆరోగ్యం కొరకు చింతన చేస్తారండి. అలాగే సంతానం లేని జంటలకండి ప్రతి పౌర్ణమికి సంతాన ప్రాప్తిరస్తు అనే కార్యక్రమం ద్వారా యోగా విధానాన్ని నేర్పిస్తూ ఉంటారండి. దాని ద్వారా చాలామందికి మేలైతే జరుగుతుంది.
ప్రతి కార్తీక పౌర్ణమి నాడు అఖండ జ్యోతి వెలిగిస్తారండి. వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి నాడు ఉపవాస దీక్షలు ఉంటాయండి. అలాగే మాఘ పౌర్ణమి నాడు మౌన ఉపవాస దీక్ష అయితే ఉంటుంది. ప్రతి శివరాత్రి నాడు 36 గంటలు మౌన ఉపవాస దీక్ష హోమం, హోమగుండం మరియు జాగరణ దీక్ష ఉంటుందండి. అట్ల తద్ది నాడు సాంప్రదాయ వేడుకలండి. అలాగే సంక్రాంతి నాడు కూడా సాంప్రదాయ వేడుకలు అయితే ఇక్కడ జరుగుతాయండి. ఇక్కడ సంబల్ నగర్లో ఈ ప్రాంగణం అంతా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ మందిరం చుట్టూ ఇలా రకరకాల చెట్లు అయితే ఉంటాయి.
ఇక్కడ ఉన్న చెట్లను తాకినట్లయితే అండి వృక్ష చైతన్యం అయితే మనం పొందవచ్చండి.
గాయత్రి మాత మందిరం అయితే ఇలా ఉంటుందండి. ఉదయాన్నే 6 గంటలకైతే ధూపం అనేది వేస్తారండి. అలాగే 6 గంటల నుంచి 7 గంటల వరకు ఈ మందిరం తెరిచి అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ఎవరైనా ఎక్కువ మంది వస్తుంటే తెరుస్తున్నామని కూడా చెప్పారు. సంబల్ నగరి ఆచారాలండి. గాయత్రి మాత ఒడిలో ఉండే వస్త్రం చాలా విశిష్టమైనదంటండి. ఆ వస్త్రాన్ని కొత్తగా పెళ్ళైన జంటకైతే ఇస్తారండి. అలాగే గర్భిణీ స్త్రీలకు ఇస్తారు. 90 రోజుల్లోపు శిశువులకైతే ఇస్తారండి. తీవ్ర అనారోగ్య పాలైన వారికి కూడా ఈ వస్త్రాలను అయితే ఇస్తారండి. ఇక్కడ గోవులకు ట్రాక్టర్ గడ్డి దానం చేసిన వారికి కూడా ఈ వస్త్రాలు ఇస్తారండి. అలాగే సంబల్ నగరికి పూలు, పండ్లు, కొబ్బరికాయలు మరియు అగరత్తులు అయితే తేకూడదండి. ఇలాంటి సామాగ్రి తీసుకొని రాకూడదు. ఇక్కడ డబ్బులు, దక్షిణాలు పెట్టకూడదండి. వట్టి చేతులతో రండి, దైవశక్తిని స్వీకరించి వెళ్ళండి అని చెప్తూ ఉంటారండి. ఇలా కుటీరాలు అయితే ఉంటాయండి ఈ గుడికి ఆనుకొని. ఇవి శక్తిపీఠాలండి. ఈ శక్తిపీఠం ప్రతి రాయిని అండి మనం కింద నుంచి పైదాకా తాకటం వల్లండి మీ షట్చక్రాలు చైతన్యపరచుకోవచ్చండి. ఈ మందిరంలో దేవతామూర్తి విగ్రహాలు అయితే ఉన్నాయండి. దేవతా విగ్రహాల చేతుల్లో మీ చేతులు పెట్టి మౌనంగా కూర్చోవాలండి లోపలికి వెళ్ళి ఆ దేవతా చైతన్యాన్ని పొందటానికి. మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తానండి. ఇక్కడ వినాయకుడు విగ్రహం, అలాగే శివపార్వతులు, ఇలా దేవుళ్ళు అయితే ఉన్నారు కదండి. అక్కడ చేతులు ఇలా చాపి ఉంచారు వాళ్ళు పైకి. ఆ చేతుల్లో చేతులు అయితే పెట్టాలి మనం. ఇక్కడ ఒక గంట ఉంటుందండి. మనం అక్కడ దర్శించుకున్న తర్వాత ఆ గంట దగ్గరికి, ఈ గంట అయితే అండి 333 కిలోల బరువైన గంట అండి ఇది.
ఈ గంటని ఒక్కసారి మనం మ్రోగించినట్లయితే అండి ఇది 5 కిలోమీటర్ల మేర వినిపిస్తుందని చెప్పారు. ఇది తులసి కుటీరం అండి. ఈ తులసి కుటీరంలోని మాతను మనం తాకి ప్రార్థించాలండి. తులసి మాతను తాకి ప్రార్థించాలన్నమాట. ఆ తులసి మాత యొక్క చైతన్యాన్ని మనం పొందడానికి. అలాగే గోశాలండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ సూర్యకిరణాలు అయితే ఈ శివలింగం మీద పడుతున్నాయండి. ఇక్కడ మీకు చూపిస్తున్న శివలింగం అండి 999 కేజీలండి. ఇది పశుపతినాథ్ శివలింగం అండి. మన స్వహస్త్రాలతో జలాభిషేకం చేయాలండి. చూడండి ఇక్కడ ఎంత ఇలా ఉంటుంది ప్రాంగణం అంతా. మీకు చేతుల్లో చేతులు పెట్టి చేయాలని చెప్పాను కదండి దేవతామూర్తులకి. చూడండి ఇలా చేతులు పెట్టి ప్రార్థన అయితే మనం చేసుకోవాలి. ఇలా అన్ని దేవతలకు పెట్టుకోవచ్చండి. మనం ఇలాగా విసునకర్రతో గాలినైతే ఇలా చేయాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి గంట, ఆ గంటను మ్రోగించి ధ్యానం అయితే చేసుకోవచ్చండి. కళ్ళు మూసుకోనండి, ఆ వైబ్రేషన్ని మనం ధ్యానం అయితే చేసుకోవాలండి. లోపల గాయత్రీమాత మందిరం అండి 6 to 7 తెరిచి ఉంటుందని చెప్పాను కదండి. 7 అయితే అయిపోయింది. 7 o'clockకి ఖచ్చితంగా మూసేస్తున్నారండి. అంటే ఒకవేళ జనం ఉంటే మళ్ళీ తీస్తారు. క్లోజ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ మేము శివలింగం దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఆశ్రమం అండి ప్రాంగణంలో మౌన అజ్ఞాత గాయత్రి తపస్వి ధ్యానం నాన్నగారు వ్రాసిన బోధనలు అయితే ఉంటాయండి. ఆ బోధనలు మనం చదువుకోవచ్చు. ఇక్కడ బోర్డులు రాసి ఉన్నాయి చూడండి, అవి మనం అవన్నీ చదువుకోవచ్చండి. నీ ప్రమేయం లేకుండా నీకు వచ్చేవి నీ చావు, నీ పుట్టుక, ఆ రెండింటి మధ్యలో నీవు ఎలా ఉన్నావో నిన్ను నువ్వే చూసుకో. రోజులు సంవత్సరాలు మారవు, మనిషే మారతాడు. ఆ మార్పు ఎటువైపు జరుగుతుందో చూసుకో. ధ్యానం నాన్న. ఫ్రెండ్స్, ఇలా అయితే రాసి ఉంటాయి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి ఇవన్నీ.
ఈ సంబల్ నగర్ వచ్చేవాళ్ళండి మీరు అడావుడికైతే రాకండి. ఎందుకంటే ఈ సంబల్ నగర్లో కనీసం 40 నిమిషాలు మౌనంగా కూర్చోవాలండి. అలా కూర్చున్నట్లయితే మీ మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. మేము మొదటిసారి వచ్చినప్పుడు అలాగే రెండోసారి వచ్చినప్పుడు కొన్ని వీడియోలు అయితే తీసి పెట్టానండి. ఆ వీడియోలు కూడా ఒక్కసారి చూడండి. ఈ వీడియో లింక్లో అవి ఇస్తాను. ఇలా అంతా ఇలా ఉంటుందండి. ఫ్రెండ్స్, నచ్చిందా మరి ఈ వీడియో? మీకు నచ్చితే తప్పకుండా ఒక్కసారి వెళ్ళండి దగ్గరగా ఉన్న వాళ్ళైతే. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.